హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంట్ ఇప్పుడు ఒక అప్డేట్ వచ్చింది ఇంటర్లింక్లో, కాబట్టి వెంటనే నేనైతే వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇంటర్లింక్ అనే దాని మీద క్లిక్ చేయగానే మీకు ఓపెన్ చేయగానే ఈ రకంగా ఒక పాపప్ వస్తుందన్నమాట. Update your app to enjoy your new list features, tap to button below అని చెప్తుందన్నమాట. ఇక్కడ వైఫై కావాలంటున్నారు, వైఫైతో మనకు అవసరం లేదు, జస్ట్ అప్డేట్ నో మీద క్లిక్ చేయండి చాలు. ఓకేనండి, జస్ట్ అప్డేట్ నో మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మనకి ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోద్ది, ఎక్కువ టైం అయితే తీసుకోదు అన్నమాట. ఇలా అప్డేట్ చేయడం వల్ల వచ్చిన ఫీచర్స్ ఏంటంటే ఇక్కడ వెరిఫైడ్ ఐడియాలజీ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, చూసారుగా మనకి ఎప్పటి నుంచో చెక్ చేస్తున్న వెరిఫైడ్ ఐడియాలజీకి సంబంధించి మనం ఏ రకంగా యాక్టివ్గా ఉన్నాము, డైలీ మైనింగ్ రేటు మనకి ఎంత ఉంది, గ్రూప్ మైనింగ్ రేట్ ఎంత ఉంది అనేది కూడా మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే మనకి అప్లికేషన్లోనే చూపించడం జరుగుద్ది. కాబట్టి చిన్న అప్డేట్ అయినా సరే మనకు అవసరమైన అప్డేట్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకోండి. అలాగే నిన్న వీడియోలో, నిన్న మన ఇన్స్టాగ్రామ్ వీడియోలో, యూట్యూబ్ షార్ట్లో కూడా మనం చెప్దాం అనుకున్నాం కదా, గ్రూప్ మైనింగ్స్, నార్మల్ మైనింగ్స్ ఎలా చేయాలనేది నేను మొత్తం క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ టైమ్స్లో మైనింగ్ చేయాలి, ఎలా చేయాలనేది నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే దయచేసి స్కిప్ చేయకుండా నిన్న వీడియో కూడా చూడండి. అలాగే ఎప్పటికప్పుడు మైనింగ్ చేసిన తర్వాత మనకు టైమింగ్స్ వస్తే చెక్ చేసుకోండి. ఓకేనండి, ఈ సింపుల్ అప్డేట్ అందరికీ నచ్చింది అనుకున్నాను. మంచి గుడ్ న్యూస్ లెక్క మనం లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మనం డైలీ ఏ రకంగా మైనింగ్ చేస్తున్నాము, మన గ్రూప్ మైనింగ్ స్ట్రాటజిక్ ఎలా ఉన్నాయి, అలాగే బర్నింగ్ సైకిల్స్ ఎలా ఉన్నాయి, అంటే బర్నింగ్ సైకిల్ నాకేం లేవు, జీరో కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, ఇక్కడ చూసారు కదా, ఇదేమో డైలీ మైనింగ్ రేట్ అండి, ఇది గ్రూప్ మైనింగ్ రేటు, ఇది బర్నింగ్ అండి. ఇప్పుడు దాకా నాకు ఎటువంటి బర్నింగ్ అవ్వదు కాబట్టి ఇక్కడ బర్నింగ్ అనేది చూపించట్లేదు అనమాట. ఇప్పుడు మీకు బర్నింగ్ హిస్టరీ చూసుకోవాలన్నా సింపుల్గా ఇలా వచ్చిన తర్వాత బర్నింగ్ స్టేక్ అని చూస్తారు, దీని మీద క్లిక్ చేస్తే చూసారు కదా బర్నింగ్ రికార్డు జీరో. కానీ నా కింద వాళ్ళు చాలామంది వాళ్ళు మైనింగ్ చేయకపోవడం వల్ల వాళ్ళ కాయిన్స్ అన్నీ కూడా బర్నింగ్ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, వాళ్ళ వల్ల నాకు వచ్చిన ఐటీఎల్జీ అవుతుందో ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ కానీ, ఇండైరెక్ట్ నుంచి టూ ఫిఫ్టీ కాయిన్స్ కానీ బర్నింగ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరి అప్డేట్ చేసుకోండి, ఫీచర్ చెక్ చేయండి. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మళ్ళీ మీకు అప్డేట్ చేయడానికి ప్లాన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే పేజ్ని ఫాలో అవ్వండి.
మంది ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కానీ అందులో మైనింగ్ ఎలా చేయాలో తెలియదు, అలాగే మైనింగ్స్ ఏ టైంకి వస్తాయో తెలియదు అన్నమాట. దానికి సంబంధించి మీకు క్లారిటీగా చెప్తాను. అలాగే కొంతమంది వాళ్ళు సొంతంగా వాళ్ళు ప్లే స్టోర్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకున్నారు కానీ ఎవరి రిఫరల్ కూడా యూజ్ చేయలేదు అనమాట. దానివల్ల వాళ్ళకి రెండు నష్టాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి వాళ్ళ కాయిన్స్ అనేవి నార్మల్గా పది కాయిన్స్ మాత్రం వస్తాయి. రిఫర్ ఇప్పుడు నా యొక్క రిఫరల్ యూజ్ చేసుకుంటే మీకు పదిహేను కాయిన్లు వస్తాయి ప్రతి సెక్షన్కి. ఓకే, ముందు మైనింగ్ ఎలా చేయాలంటే సింపుల్గా ఇక్కడ గోల్డ్ కలర్ బటన్ ఉంది చూడండి, మైన్ స్టీలింగ్ అని, దీని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఒక చిన్న యాడ్ వస్తుంది. ఆ యాడ్ అనేది క్లోజ్ అవ్వగానే మనకు ఒక ఇంటూ మార్క్ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసారు ఈ రకంగా ఇంటూ మార్క్ వస్తుంది. ఈ నొక్కిన తర్వాత ఆటోమేటిక్గా మనకి ఈ రకంగా అయితే పేజ్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఓకే, మీరు రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు ఆన్ చేయకుండా ఉంటే, అంటే మైనింగ్ ఆన్ చేయకుండా వదిలేస్తే ఇలా బర్నింగ్ అయిపోతాయి. చూడండి నా కాయిన్స్, ఇది రెండోది మాట, ఇది డెమో అకౌంట్ నాకు. దీనిలో చూసారుగా ఏ రకంగా బర్నింగ్ అవుతున్నాయో. ఓకే, కాబట్టి ఈ రకంగా చేసిన తర్వాత ఇక్కడ మైన్ your స్టిల్లింగ్ అని బ్లూ కలర్ బటన్ మీద నొక్కితే ఇలా మైనింగ్ అవుద్ది. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. అలాగే మీకు మైనింగ్ ఏ టైంకి చేయాలనేది పక్కన మీకు షార్ట్ వేసాను చూడండి. పొద్దున్న ఐదున్నరకు ఒకటి, తొమ్మిదిన్నరకు ఒకటి, ఒంటి గంటన్నరకు ఒకటి, ఈవినింగ్ ఐదున్నరకు ఒకటి, రాత్రి తొమ్మిదిన్నరకు ఒకటి, అర్ధరాత్రి ఒంటి గంటన్నరకు ఒకటి. ఇక్కడ నేను చెప్పే సజెషన్ ఏంటంటే రాత్రి ఒంటి గంటన్నరకు చేయాల్సిన మైనింగ్ చాలామంది చేయలేరు. కాబట్టి రాత్రి ఒంటి గంటన్నరకు చేయాల్సిన మైనింగ్, ఓకే, రాత్రి ఒంటి గంటన్నరకి ఏదైతే మనం మైనింగ్ చేయాలో రాత్రి ఒంటి గంటన్నరకి చేయకుండా దాన్ని పొద్దున్నే ఐదు గంటల కన్నా ఒక ఐదు పది నిమిషాలు ముందు లేగిస్తే, నేనైతే అదే చేస్తున్నా, ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటలన్నర లోపు ఎప్పుడు లేచినా సరే మీరు రాత్రి చేయాల్సిన ఒంటి గంటన్నర మైనింగ్ చేయొచ్చు. దాన్ని బట్టి మీకు ఆరు మైనింగ్స్ అనేవి కంప్లీట్గా పూర్తవుతాయి. ఓకే, ఇది క్లియర్. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ ఎవరికైతే వీసా కార్డు కావాలో, వీసా కార్డు మాకు కావాలి మేము పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికన్నా ముందు నా రెఫరల్ కూడా ఎక్కడ ఇవ్వాలో చెప్తా. ఇక్కడ మీకు మనిషి బొమ్మ కనిపిస్తుంది కదా, పైన యారో మార్క్ మీద మనిషి బొమ్మ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెఫర్స్ అని వస్తుంది కదా, ఇక్కడ రెఫర్లోకి వెళ్ళండి. వచ్చిన తర్వాత ఇక్కడ హ్యూమన్ హ్యాస్, ఇక్కడ రెండోది ఉంది చూసారా, హ్యూమన్ హ్యాస్లోకి వెళ్ళండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ నా రెఫర్లు కూడా ఇచ్చేయండి. ఎక్కడ ఇక్కడ ఇక్కడ సబ్మిట్ అని చూసారా, ఇక్కడ ఇవ్వనమాట. ఇక్కడ ఏమిస్తారు, four eight five seven two four nine five seven triple three. ఓకేనా, మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తాను చూడండి, four eight five seven two four nine five seven triple three. ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ కొట్టాలి. ఇక్కడ సబ్మిట్ కొడితే మీకు ఈ రకంగా zero point five H S P add అయ్యిద్ది. అలాగే దాని కిందే ఇక్కడ బ్లూ కలర్ ఇన్వైట్ ఉందని చూసారా, ఈ ఇన్వైట్ అని రాకముందు మీకు ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే వెయ్యి కాయిన్స్ కూడా వస్తాయి. అంటే ఫ్రీగా ఒక వెయ్యి కాయిన్స్ వస్తాయి. దాంతోపాటు మీ మైనింగ్ స్పీడ్ అని పెరుగుద్ది. రెండు బెనిఫిట్స్ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా మీరు ఆల్రెడీ రెఫర్లు కూడా ఇచ్చేస్తే నో ప్రాబ్లం, ఇవ్వకపోతే మాత్రం నాది ఇచ్చుకోండి. ఓకే, ఇది ఫస్ట్ ఈ రకంగా చేయండి. మీ రెఫర్లు కూడా వచ్చేసి ఇక్కడ ఉంటుంది, రెఫర్లో మీ రెఫర్లు కూడా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇక్కడ రెఫర్లు అనే ఆప్షన్లో మీ రెఫర్లు కూడా ఉంటుంది. నార్మల్గా మీరు ఇవ్వాల్సింది వచ్చేసి ఫోర్ ఎయిట్ అనే నెంబర్ ఇవ్వండి, సెవెన్ టూ జీరో నెంబరు ఇవ్వద్దు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ మనకి కొన్ని రకాల గిఫ్ట్స్ కంపెనీ వాళ్ళు ఇస్తున్నారు. ఆ గిఫ్ట్స్ మనకు రాకపోయినా సరే మనకి వీసా కార్డు వచ్చేలా చేసుకోవచ్చు. దాని మీద క్లిక్ చేయండి. ముందు టాప్ ఫిఫ్టీ మనం క్లిక్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని చూపిస్తుంది. ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. Sign in, okay, sign in మీద క్లిక్ చేసిన తర్వాత మీకైతే ఈ రకంగా వస్తుంది. వచ్చిన తర్వాత కొంచెం కిందకు స్క్రోల్ చేయండి. కిందకు స్క్రోల్ చేస్తే ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, మినిమం మీరు ఒక డైరెక్ట్గా ఇద్దరిని జాయిన్ చేసుకోగలిగితే, అంటే ఇక్కడ పాయింట్స్ ఉంటాయన్నమాట. డైరెక్ట్గా జాయిన్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి, ఇండైరెక్ట్గా జాయిన్ చేసిన వాళ్ళ నుంచి ఫిఫ్టీ పర్స ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. అలా కాకుండా ఈ పోల్లో మీ రెఫరల్ కూడా యూజ్ చేసి ఎవరైనా ఎంటర్ అయితే పోల్లోకి ట్వంటీ పాయింట్స్ వస్తాయి. ఇక్కడ మినిమం మీకు టూ హండ్రెడ్ దాటితే వాళ్ళకి ఇంటర్లింక్ వీసా కార్డ్ అనేది, వర్చువల్ కార్డ్ అనేది ఇస్తా అంటున్నారు. ఓకేనండి, వర్చువల్ కార్డు కూడా మనకు కావాలంటే తీసుకోవచ్చు. డిజిటల్ కార్డులు వస్తాయి, వర్చువల్ కార్డ్స్ కూడా వచ్చేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ ఎప్పుడు ఇస్తారంటే ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత, ఎందుకంటే ఇది ఇది ఎప్పుడు కాంటెస్ట్ అనేది ముగుస్తుంది మనకి ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత. ఓకే, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తర్వాత మాత్రమే మీరు ఒకవేళ ఎలిజిబుల్ అయినా అప్పుడు వస్తాయి. అప్పుడు దాకా ఈ బాక్సులు ఓపెన్ అవ్వమాట.
అది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ బాక్సులు ఏమేమి వస్తాయి అన్నీ కూడా ఇక్కడ మీకు క్లారిటీగా క్లియర్గా రాశారు కాబట్టి మీరు చదువుకోవచ్చు. ఇంకా ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వస్తే కొంతసార్లు మీకు డాలర్స్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది, ఎక్కువ పాయింట్స్ వచ్చిన వాళ్ళ గురించి చెప్తున్నా. ఓకే, కిందకు వచ్చేయండి. అలాగా కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ నా రెఫరల్ కోడ్ ఇచ్చేయండి, four eight five seven two four nine five seven triple three ఇచ్చేసి సబ్మిట్ కొట్టండి, మీకు ట్వంటీ పాయింట్స్ యాడ్ అవుతాయి. ఓకే, అలాగే మీరు డైరెక్ట్గా ఎవరినైనా జాయిన్ చేసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇన్వైట్ now మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇక్కడ ఆల్రెడీ నాకు మూడు వందల పాయింట్స్ వచ్చినట్టు నాకు వీసా కార్డు ఎలిజిబుల్ అయింది. ఈ నెంబర్ కూడా డెమో అకౌంట్, బట్ అయినా సరే చాలామంది తెలియక దీని కింద కూడా చేసేసుకున్నారు. ఒక ఇన్వైట్ now మీద క్లిక్ చేసి మీరు ఇక్కడ ఇన్వైట్ చేసుకుంటే దాన్ని బట్టి పాయింట్స్ పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ రాశారు చూడండి క్లియర్గా, ఇక్కడ ఏం రాశారంటే డైరెక్ట్గా మీరు మెంబర్ని రిఫర్ చేస్తే హండ్రెడ్ పాయింట్స్, ఇండైరెక్ట్గా మీరు మెంబర్స్ని రిఫర్ చేస్తే దాదాపు ఫిఫ్టీ పాయింట్స్ దాకా వస్తాయి. అలాగే మీ రెఫరల్ కోడ్ వేరే వాళ్ళకి షేర్ చేయడం ద్వారా, అంటే ఇక్కడ మీరు రెఫరల్ కోడ్ ఇచ్చుకుంటారు కదా, ఇచ్చి సబ్మిట్ కొడితే మీకు ట్వంటీ పాయింట్స్ అని అవతల వాళ్ళ నుంచి యాడ్ అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా చేసుకోండి ఇంకెవరైతే చేసుకోలేదు. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఇన్యాక్టివ్ అయ్యారో దయచేసి అందరూ కూడా యాక్టివ్ అయ్యి మైనింగ్స్ అనేవి చేసుకోండి. ఒకవేళ మీ కాయిన్స్ ఆల్రెడీ బర్న్ అయిపోతే, అంటే మీ కాయిన్స్ ఆల్రెడీ పోతే దయచేసి ఆరు మైనింగ్లు